అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఏపీలో వీరికి వేసవి సెలవులు అయితే పెంచారండి. ఎవరికి అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వడం మర్చిపోకండి. చూడండి, తెలుగు రాష్ట్రాల్లో విద్యా సంస్థలకు జూన్ పదకొండు వరకు అయితే సెలవులు అయితే ఇచ్చారు. జూన్ పన్నెండో తేదీన ప్రభుత్వ ప్రైవేటు సంస్థలు అయితే తెరుచుకుంటాయి. అయితే ఇప్పుడు ఈ సెలవులను ఏపీలో కొన్ని విద్యా సంస్థలకైతే పెంచనున్నట్లయితే తెలుస్తుంది. రాష్ట్రంలో కొన్ని విద్యా సంస్థలకి ఇరవై రోజుల పాటు సెలవులు అయితే పెంచనున్నారన్నమాట. ఏపీలోని నూజివీడు, ఒంగోలు, శ్రీకాకుళం ట్రిపుల్ ఐటీలకు మే ఐదు నుంచి సెలవులు అయితే మొదలైనవి. వీరికి జూన్ ముప్పై వరకు సెలవులు అయితే కొనసాగనున్నాయి. సో ఎవరైతే ట్రిపుల్ ఐటీలో చదువుతున్నారో వారికి సెలవులు అయితే పెంచారనమాట. వారికి మే ఐదు నుంచి అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇది కేవలం విద్యార్థులు మాత్రమే కాకుండా ట్రిపుల్ IT సిబ్బంది ఎవరైతే ఉన్నారో వారికైతే ఈ సెలవులు అయితే వర్తిస్తాయి అన్నమాట. విద్యా సంస్థల సిబ్బందికి మే పద్దెనిమిది నుంచి జూన్ తొమ్మిది వరకు సెలవులు అయితే ఇవ్వడం జరిగింది ట్రిపుల్ IT వారికి. ప్రస్తుతం ఏపీలో ట్రిపుల్ IT ప్రవేశాలకు నోటిఫికేషన్ విడుదలైంది. సో అకాడమిక్ ఇయర్ సంబంధించి ఈ యొక్క మే ఇరవై తేదీన అయితే అప్లై చేసుకోవాలి. తర్వాత డెడ్ లైన్ ముగుస్తుంది. తర్వాత మెరిట్ ఆధారంగా వారిని ఎంపిక చేయడం అయితే జరిగింది. అయితే వీరికి సెలవులు ఏదైతే ఉన్నాయో వీళ్ళకి జూన్ ముప్పై తేదీ వరకు ఇవ్వడం జరిగింది. అలాగే వేరే రాష్ట్రాల్లో జార్ఖండ్ ఇలాగా ఎండ తీవ్రత ఎక్కువ ఉన్న ప్రాంతాల్లో వారికి జూలై వరకు కూడా సెలవులు పెంచడం అయితే జరిగిందనమాట. సో మన ఆంధ్రప్రదేశ్లో అయితే ఖచ్చితంగా జూన్ పన్నెండు నుంచి ఏవైతే సాధారణమైన స్కూళ్ళు, ప్రభుత్వ స్కూళ్ళు, ఎయిడెడ్ స్కూళ్ళు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనకి పన్నెండో తేదీన అయితే యథావిధిగా ప్రారంభమైతే అయిపోతాయి. అయితే ఎవరైతే ట్రిపుల్ IT ఉన్నారో వారికి మాత్రం ముప్పై తేదీ వరకు అయితే యొక్క స్కూల్ కాలేజీలు ఏవైతే ఉంటాయో అవైతే తెరవరనమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ ఆల్ పెట్టుకోవడం మర్చిపోకండి. Thank.